మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా, పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా.
మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా, పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా.
ఆకుపచ్చని తెలంగాణకై, ఆకుపచ్చని తెలంగాణకై అందరూ కదలాలమ్మా, జనమంతా కదలాలమ్మా, మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా, పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా, మీరు పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా. బడులల్లో గుడులల్లో బస్టాండు బజారులల్లో, గ్రామ పంచాయతీ కాడ గవర్నమెంట్ జాగాలల్లా, తీరొక్క మొక్కను నాటు, తీరొక్క మొక్కను నాటు, తిరుగులేదు మన పల్లెలకు. మొక్కలు నాటాలమ్మా, నువ్వు మొక్కలు నాటాలయ్యా, పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా, నువ్వు పల్లె పల్లెలోన చెట్లను పెంచాలయ్యా. అరెరరే గాలి నీరు తినేటి తిండి కాలుష్యం కలుషితమాయే,
కాలుష్యం కలుషితమాయే,
దుమ్ము ధూళి దగ్గు దమ్ము రోగాలు నొప్పులాయే,
రోగాలు నొప్పులాయే,
చెట్టు సేమ కనుమరుగాయే, చెట్టు కనుమరుగాయే, జనమందరి కగసాట్లాయే. మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా. పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా, మీరు పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా. ఆ చెట్టుంటేనే క్షేమం మనకు, లేకుంటే క్షామమే మిగులును. పాండవులెల్లే వనవాసం పచ్చాని అడవి ఒడికి. అడవులు నరికిత పాపం, అడవులు నరికిత పాపం, మానవునికి తప్పదు శాపం. మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా. పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా, మీరు పల్లె పల్లెలోన చెట్లను పెంచాలమ్మా. ఆఫీసులు హాస్టల్లోన, కాలేజీలు కంపెనీలల్లో, ఆసుపత్రి అంగడిలోన, హోటళ్ళు సినిమా హాళ్ళలో, కోర్టులు పోలీస్ స్టేషన్, కోర్టులు పోలీస్ స్టేషన్, ఖాళీ స్థలం కంపౌండ్లల్లో మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా. పల్లె పల్లెలో నా చెట్లను పెంచాలమ్మా, మీరు పల్లె పల్లెలో నా చెట్లను పెంచాలమ్మా. అరరర సిమెంట్ ఫ్యాక్టరీ రైసు మిల్లులు, బొగ్గుబట్టి గ్రానైట్సులాయే. కొండలు గుట్టలు కరగాబట్టే, ఇసుకంతా తరగాబట్టే. కాలుష్యం కోరాలల్లో, కాలుష్యం కోరాలల్లో మన బతుకులు మసిగాబట్టే.
మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా. పల్లె పల్లెలో నా చెట్లను పెంచాలయ్యా, మీరు పల్లె పల్లెలో నా చెట్లను పెంచాలయ్యా. మొక్కలు నాటి చెట్లను పెంచు, కరువు తీరవానలు గురుసు,
కరువు తీరవానలు కురుసు,
స్వచ్ఛమైన గాలిని పంచు, పచ్చదనం పల్లెలకొచ్చును.
పచ్చదనం పల్లెలకొచ్చును.
వనముంటే బలము మనకు, వనముంటే బలమే మనకు, హరితహారము telanganaకు. మొక్కలు నాటాలమ్మా, మీరు మొక్కలు నాటాలయ్యా. పల్లె పల్లెలో నా చెట్లను పెంచాలమ్మా, మీరు పల్లె పల్లెలో నా చెట్లను పెంచాలమ్మా.
ఘోరంగా వేడైంది కెమెరా.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు 100 రోజుల కార్యక్రమం తీసుకొని ఒక మార్పు, అభివృద్ధికి మలుపు, అదేవిధంగా దీంట్లో భాగంగా వన మహోత్సవం కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అందరిని ఆదేశించిన సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ MUNICIPAL కమిషనర్ గారికి, మన ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ సోదరుడు నిరంతరం చెట్లు పెట్టడమే కాదు బతికించుకోవడానికి కృషి చేస్తున్న శ్రీకాంత్ గారికి, హరితహారం సిబ్బంది అందరికీ, వారితో పాటుగా మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, ఏఓ మెప్మా గారు, సిఓ గారు, టీఎంసీ గారు, ఆర్పీలు, సభ్యులు, మా ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన మిగతా మా అసిస్టెంట్ ఇంజనీర్లు, వార్డ్ ఇన్స్పెక్టర్లు, వర్క్ సందర్భంలో JAGTIAL పట్టణాన్ని ఆనుకుని ఉన్న లింగం చెరువు, ఇది లింగంపేటలో కలపడం జరిగింది. ఇది దీన్ని ఆనుకుని పక్క జరిగితే నా సొంత ఊరైన అంతర్గాం, అక్కడ వరకు బార్డర్ వరకు కూడా మొత్తం JAGTIALలో కలపడం వలన ఒకనాడు JAGTIAL పట్టణం యువ అధికారులకు తెలవాలి, JAGTIAL పట్టణం సర్వే చేస్తే 95% నిండిపోయి ఇక అంతా సిమెంట్ కాంక్రీటు ఉండే పరిస్థితి. మీరు ఒక పార్క్ చేద్దామన్నా, అక్కడ ఒక స్కూల్ కడదామన్నా, ఒక జిమ్ పెడదామన్నా మనకు స్థలం లేని పరిస్థితి. అలాంటి సందర్భంలో ఇక్కడ రోడ్ అవతల యువతల వరకు కూడా అంతర్గామకు సంబంధించిన కొన్ని భూములు కూడా ఇట్లా వస్తాయి. లింగంపేట గ్రామం కావచ్చు, టిఆర్ నగర్ కావచ్చు. మొన్ననే JAGTIAL పట్టణ పేద ప్రజలు మన కుటుంబ సభ్యులు నివసించే అర్బన్ హౌసింగ్ కాలనీ గతంలో కర్ఖానా ఘాట్ కాంటారు మన హిందీలో, ఎవరు ఆలన చూడాలి, ఎవరు పాలన చేయాలి తెలియని పరిస్థితి. సగం నూకపల్లి, సగం నర్సింగాపూర్. వాళ్ళు చూడరు, వీళ్ళు చూడరు, JAGTIAL లేరు. కానీ అప్పటికే 500 ఇల్లు కట్టింటిమి, తర్వాత 4520 కట్టినాం. ఆ అర్బన్ హౌసింగ్ కాలనీ మొత్తం కూడా రెండు మండలాల నుంచి తీసుకొని JAGTIAL పట్టణంలో కలపడం జరిగింది. అదేవిధంగా తిప్పనపేట నుంచి శంకరపల్లి కావచ్చు, మోతు నుంచి గోవిందపల్లి కావచ్చు, దరూరు నుంచి దరూరు క్యాంప్, ఈ వాయువుతలు అంతా దరూరే. ఇప్పుడు మీరు వచ్చింది కదా, ఇక్కడ నుంచి కొత్త బస్ స్టాండ్ దగ్గర దగ్గర దాకా దరూరు క్యాంప్ అంతా దరూరే ఉండే. మన 9వ 8వ వార్డు కూడా అదే ఉండింది, దాదాపు 7వ వార్డు కూడా అదే ఉండింది. అవన్నీ కూడా మనం కలపడంతో ఇవాళ ఒక బ్రీతింగ్ స్పేస్, లంగ్ స్పేస్ దొరికింది. మనము JAGTIAL పట్టణ ప్రజలు ఏదైతే పట్టణం విస్తరిస్తుందో, ఈ గ్రామాలకు విస్తరిస్తుంది, మన వట్టిగా తీసుకోలే, దాని వెనకాల రాజకీయ కోణం లేదు. మన పట్టణము విస్తరిస్తుంది. ఈ జిల్లా నలుమూల నుంచి కాదు, వేరే జిల్లాల నుంచి కూడా JAGTIAL పట్టణ కేంద్రంగా వచ్చి భూములు జాగాలు కొనుక్కుంటారు. ఇంతకుముందే చెప్పిన 90% నిండిపోయిండే. ఆ నిండిపోయిన దాంట్లో కూడా జోన్ల వ్యవస్థ ఉండే, అది నేను ప్రతిరోజు చెప్పదలుచుకోలేదు, మీ అందరు కూడా తెలుసు. సో ఈ రకంగా JAGTIAL పట్టణం చేస్తే ఈ లింగం చెరువు కలపడం వలన బ్రహ్మాండంగా ఇక్కడ ఒక పార్క్ ఏర్పాటు చేసుకున్నాం. వందలాది మంది JAGTIAL నుంచి యువత పెద్దలు వచ్చి ఇక్కడ ఈత కొట్టడం, పిల్లలు కుటుంబ సభ్యులు వచ్చి ఇక్కడ సేద తీరడం, ఆ పక్కన గంగమ్మ తల్లి దేవాలయం నిర్మించుకొని మంచి అక్కడ కింది దానికా కూడా తంతెలు ఇక్కడ ఎట్లా కట్టినామో అట్లనే చాలా పెద్ద ఎత్తున మనం మిషన్ కాకతీయలో కొంత నిధులు తీసుకొని అక్కడ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా లింగంపేట వాస్తవ్యులకు సరైన శ్మశాన వాటిక లేకుండే వారికి కూడా శ్మశాన వాటిక కొంతవరకు జరిగింది, ఇంకా జరగాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు ఒకటి వన మహోత్సవం. ఈ వన మహోత్సవం సందర్భంగా కార్యక్రమం చేసుకుంటున్నప్పుడు శానిటేషన్ ఇవన్నీ కూడా నిర్వహిస్తున్న మా శానిటరీ ఇన్స్పెక్టర్ మహేశ్వర్ రెడ్డి గారికి, ఆ సిబ్బందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది. శానిటేషన్ ఒక సమస్యగా ఉంది. దానిపైన ఈ 100 రోజుల ప్రణాళికలో ప్రతినిత్యం గౌరవ కమిషనర్ గారు మంచి ఆలోచన చేసి మా సిఓ, టీఎంసీ, ఆర్పీలతోటి వాడవాడన రెండు వాడలలో చూపించింది. మనం వంట చేస్తుంటే ఒకసారి నేర్పుతుంటే నేర్చుకుంటారు కొత్త కూర. మరి ఒక కొత్త అలవాటు ఇప్పుడు చేయాలి. మరి మీరు మహిళలు వాడవాడలా నేర్పాలి. ఎందుకంటే ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అంటారు. పాత అలవాట్లు పోవడం చాలా కష్టం. మనకు అట్లా అలవాటు అయిపోయింది, ఇటు తీసి ఇట్లా వారేస్తారు. ఇప్పుడు అట్లా పడేసినప్పుడు ఎందుకంటే చెత్త తక్కువ. ఇప్పుడేమో మనకు ఆర్థికంగా ఉన్న వాళ్ళేమో తెలియదు కానీ ఎక్క తక్కువ కొనుక్కొచ్చుకుంటున్నాం, ఎక్క తక్కువ పడేస్తున్నాం. ఆ పడేసేట వాటిలో కూడా అంతకుముందు పేపర్ పొట్లాలలో మనం బజ్జీలు కొనుక్కొచ్చుకుందాం, ఇంకేమో కొనుక్కొచ్చుకుందాం, పేపర్లలో కట్టిస్తారు. పాత పేపర్ కొనేటోడు కూడా కరువు అయిపోయింది ఇప్పుడు, ఎందుకంటే అంతా ప్లాస్టిక్ మయమైపోయింది. సో ఈ 100 రోజుల ప్రణాళికలో ఖచ్చితంగా వాడ వాడన ఒక అవగాహన తేవాలి, వనమహోత్సవం చేసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. సంక్షేమంలో భాగంగా మనం JAGTIAL పట్టణంలో 18,000 ఇండ్లకు ఇప్పుడు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. 200 యూనిట్ల కరెంటు 18,000 ఇండ్లకు ఇస్తున్నాం. సన్న బియ్యం ఇస్తున్నాం దాదాపు 20,000 కుటుంబాలకు. మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు, సిలిండర్లలో డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ కార్యక్రమాలు ఒకటి జరుగుతూ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాం. మరి యువకత్త అయితే అభివృద్ధిలో భాగంగా మన పట్టణ పేదవాళ్ళు పోయే అక్కడ అర్బన్ హౌసింగ్ కాలనీకి అంతకుముందు ఇందిరమ్మ కాలనీ అంటారు, తర్వాత కేసీఆర్ నగర్ అని పెట్టాం. ఏదున్నా పట్టణ పేద ప్రజలకు సంబంధించిన అర్బన్ హౌసింగ్ కాలనీకి 34 కోట్లు తెచ్చి 15 లక్షల లీటర్ల నీళ్లు, అంటే 15,000 మంది పోయినా మనిషికి 100 లీటర్లు వచ్చేంత నీళ్ళు పెద్ద ట్యాంక్ సరస్వతి గుట్ట మీద కట్టి ఇంటింటి కనెక్షన్ ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నా. అభివృద్ధి కోసం అందరి దగ్గర పోవాలి. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారి దగ్గర పోతలేరు, తప్పేం లేదు. నేను అందుకే ఇప్పుడు నిన్న కూడా చెప్పినా వేరే దగ్గర నిధులు వచ్చినాయి ఇంకా తీసుకొస్తాం. ఇప్పుడు ఇవి మాత్రం ఎస్టిమేట్ చేస్తే ఇమ్మీడియట్గా వచ్చే అవకాశం ఉంది. స్పెషల్ గ్రాంట్ కింద ఈ 7 కాన్స్టిట్యున్సీలకు ఇచ్చారు. మరి దాంట్లో ఇవన్నీ కలిపి 2,335 కోట్లకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ క్యాబినెట్లో కూడా అప్రూవల్ అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. వీటన్నిటికి కూడా ఎస్టిమేట్లు చేసి పంపమన్నారు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే దాదాపుగా JAGTIALలో చాలా పెరుగుతూ ఉంది. ఇప్పటి కట్టిన ఇల్లు ఉన్న కాడ దాదాపు అంతా కూడా రోడ్లు డ్రైన్లు అవుతాయి. కానీ ఒకటైతే చెప్పింది ఏంటంటే ఈ పాతకాలంలో 10 ఫీట్ల రోడ్లు ఉంటాయి, 9 ఫీట్ల రోడ్లు ఉంటాయి. అవిటిని మనం తప్పకుండా పట్టించుకోవాలి. కొత్తగా నిబంధనలకు విరుద్ధంగా అధికారులను ఇబ్బంది పెట్టుకుంటూ ఇప్పుడు కూడా నేను మా ప్రజాప్రతినిధులు ఇబ్బంది పెట్టుకుంటూ ఇంకా 10-15 ఫీట్ల మీద కట్టుకుంటాం, రోడ్డు మీద కట్టుకుంటాం అంటే ఈ రోడ్లు వేయరాదు, మోరి కట్టరాదు, స్తంభం వేయరాదు, నీళ్ళు ఇయ్యరాదు. ఇప్పుడు నీళ్ళకు కూడా అదనంగా 36 కోట్ల రూపాయలు మన దగ్గర 36 కోట్ల రూపాయలు. మనం ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ దగ్గర ట్యాంక్ కడుతున్నాం. నేను పోయి ఇవాళ పోతున్నా, పర్మిషన్ తీసుకొస్తా. మొత్తం ఆ ప్రాంత మా సోదరి మళ్ళకు ఆడబిడ్డలకు చెప్పండి, శంకులపల్లి బైపాస్ రోడ్డుకు అవతల దిక్కుల విద్యానగర్ వెనకాల సరిగా పైప్ లైన్ లేవంటున్నారు, డబ్బులు ఉన్నాయి, పైప్ లైన్ అవుతుంది. అక్కడ అతిపెద్ద ట్యాంక్ నిర్మాణానికి కూడా కాలేజీలో కట్టడానికి పర్మిషన్ కోసం వెళ్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతకుముందు కూడా అక్కడ కట్టించినాం నేను వచ్చినాం కదా. మరి ఈ రకంగా అటు నీళ్లు కావచ్చు, ఈ వసతులు వేయాలి. మరి మోరి కట్టాలి. మొన్న ఒక దిక్కు కడితే అక్కడెక్కడన్నా పోతే చెప్తున్నారు, ఇంకో దిక్కు కూడా కట్టాలంటున్నారు 29వ వార్డులో. రెండు దిక్కుల మోరి కట్టినాక అసలు అలా ఇంకో ఆడ పోతుందా? మన సందులో అట్లనే. అమ్మ ఆపదకి అడిగింది, పరిస్థితి ఉందా నిజంగా? ఎప్పుడు 2-3 దిక్కులు కడితే 2 గదాలు పోతాయా అంటే 6 ఫీట్లు పోతాయా? స్తంభం అయితే ఇంత తవ్వానా, లేకపోతే మురుగులు పోతుంది. దానికి 2 ఫీట్లు కావాలన్నా 8, నల్ల పైపుకు 1 ఫీట్ తవ్వడా, 9 ఫీట్లు అంటే 3 గదాలు పోయినాక మరి నువ్వే 12 ఫీట్లు పెడితే ఇంకేం చెప్తావు? ఖచ్చితంగా మనకి అట్లీస్ట్ 3 గదాలు కాకుండా 2 గదాలు మన మౌలిక వసతుల కోసం కావాలి. చెట్లు పెట్టుకోవద్దా? ఇంతమంది ఉన్నాం, ఆఖరికి ఏడుకొచ్చి నిలవడం, తుమ్మ చెట్టు కింద వచ్చి నిలవడం చల్లగా ఉంటుంది. కుదరదాకా ఎక్కడికక్కడ మా చెల్లెలు చూస్తున్నారు, గిట్ట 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 ఇసురుకుంటా ఉన్నారు, ఒకరు ఇట్లా పట్టుకుంటారు ఎండకు. మరి మనందరికీ ఇసురుకునే పని లేదు, నెత్తి కింద టోపీ పెట్టుకునే పని లేదు. ఆ చల్లని చెట్టు, ఆ భగవంతుడు ఇచ్చిన సృష్టి ఇది. మరి మా వంతుగా ప్రజాప్రతినిధులు కొంత సూక్ష్మంగా ఆలోచిస్తాం. మీకు తెలుసా ఈ చెరువు కట్టపట్టి లోపలికి ఏం చెట్లు పెట్టిందో శ్రీకాంత్? మధ్య పెట్టిన. అరే ఎందుకు పెట్టినా అడగచ్చు. అవి నీళ్ళలో కూడా బతుకుతాయి. అప్పుడప్పుడు నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, లేకపోతే మురిగిపోతాయి కదా. చెట్టు కూడా మొత్తం నీళ్ళు మురిగితే దానికి ఎంత కావాలో అంతే ఇవ్వాలి. కానీ ఆ చెట్లు తట్టుకుంటాయి. తెల్ల మంది నల్ల మంది అంతేనా? పెరుగుతున్నాయా? ఒకసారి చూపెడతావా? వాటి చుట్టూ శుభ్రం చేసావా? ఇంకెవరు చేస్తావు? అందరికీ ధన్యవాదాలు.